వాగీశాద్య సుమనసః సర్వార్థానాముపక్రమే ఎన్నత్వా కృతకృత్యా స్యూ తం నమామి గజాననం. భాసా కుందేందు శంఖస్ఫటికమణి భాసమాన అసమాన సామే వాగ్దేవతేయం నివసద్వదనే సర్వదా సుప్రసన్న. నమ కృష్ణాయ శుద్ధాయ బ్రహ్మణే పరమాత్మనే యోగేశ్వరాయ యోగాయ త్వామహం శరణం గత. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సుహృద్యులందరికీ నమస్కారం. మీ దగ్గరికి మరొక వీడియోతో ముందుకు వచ్చాను. ఈ మధ్యన యూట్యూబ్లో అనండి, వాట్సాప్లో అనండి, ఫేస్బుక్ అనండి, ఇన్స్టాగ్రామ్ అనండి, ఒక తప్పుడు సమాచారం ఊరికే వైరల్గా చేసేస్తున్నారు. అందులో మహర్షులు కులాలు వాళ్ళు చెబుతారు, ఎక్కడి నుంచి ఆధారం పట్టుకొస్తారో తెలియదు. వ్యాసుడు బెస్తాకులం, వాల్మీకి బోయకులం, వశిష్ఠుడు వేశ్యకులం, మతంగుడు మాదిగ కులం, భావన ఋషి పద్మశాలి, ధన్వంతరి మంగళి కులం, అగస్త్యుడు కుమ్మరి కులం, కాలుష ఐలుష మహర్షి దాసీకులం, సూత మహర్షి శూద్రకులం, సప్తఋషులు బ్రాహ్మణ కులం, కౌండిన్య మహర్షి గౌడ కులం, గౌతముడు కుందేలు పట్టేవారి జాతి, కౌశిక మహర్షి గడ్డి కోసుకునేవారి జాతి, ఐతరేయ మహర్షి కిరాతక కులం, జంబూక మహర్షి నక్కలు పట్టే జాతి, ఋష్యశృంగుడు జింకలు పట్టే కులం, సత్యకామ జాబాలి మహర్షి వేశ్య కులం, పంచబ్రహ్మర్షులు విశ్వబ్రాహ్మణులు, మతంగ కన్య అరుంధతి మాదిగ. ఇది ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో, వీరికి ఏమి ఆధారం ఉందో, ఏమి ప్రమాణం ఉందో ఏమీ పెట్టరు. ఇదంతా పెట్టేస్తారు. ఇది ఎవరు మన మతం వాళ్ళు చేసినది కాదు. ఇది మన మతం మీద, సనాతనం మీద దండయాత్ర వాళ్ళు చేసి ఇలాగా మనకి సందేహం కలిగించి ఒకళ్ళ మీదకొకళ్ళకి శత్రుత్వం కలిగించేలాగా ఇది తీసుకొస్తున్నారు. ఇవందరికీ ప్రమాణంతో సహా చెప్పాలి అంటే వాళ్ళు నింద వేసి వాళ్ళు నింద వేస్తే చాలు వాటి, కానీ దాన్ని రుజువు చేసుకోవడానికి మనం తంటాలు పడాలి. కోర్టులో కేసు వేస్తారు, four ninety eight case, D P డౌ డౌరీ ప్రివెన్షన్ కేసు, మేము ఇచ్చామండి అంత ఇచ్చామండి అని వాళ్ళు వేసేస్తే కోర్టు చుట్టూ తిరగాల్సింది వీళ్ళు. నేను తిరిగాను అలాగ మూడు సంవత్సరాలు తిరిగాను. మూడు సంవత్సరాలు తక్కువే అన్నారు అంతాను. మూడు సంవత్సరాలు తిరిగాక కట్నం ఏమి ఇవ్వలేదు, ఎక్స్ట్రా కట్నం కోసం బాధించలేదు అని ప్రూవ్ అయింది. అలాగే వీటిని ప్రూవ్ చేయడానికి నేను చాప్టర్ చాప్టర్ చదవాలి. చక్క ఇందులో అయితే అన్నింటికీ ఒక వీడియో అయితే ఐదారు గంటలు అవుతుంది. చేత ముందు ఇందులో మొట్టమొదటిది వ్యాసుడు బెస్తకులం అన్నారు, దాని మీద చేద్దామని చెప్పి వచ్చాను. వ్యాసుడి యొక్క జననము ఆది పర్వం, భారతం యొక్క ఆది పర్వంలో అరవై మూడవ అధ్యాయంలో పూర్తిగా వివరించారు. అందులో ఎన్ని శ్లోకాలు ఉన్నాయంటే దగ్గర దగ్గరగా నూట ఇరవై ఏడు శ్లోకాలు ఉన్నాయి. నూట ఇరవై ఏడు శ్లోకాల్లో చెప్పిన దాన్ని చెప్పాలంటే గంట రెండు గంటలు పడుతుంది. దీన్ని చాలా బాగా తగ్గించి ఇంపార్టెంట్ శ్లోకాలు మాత్రం చదివి చెప్తాను మీకు. ఇందులో ఉన్నది ఒక్క ముఖ్యమైనటువంటి పేజీ మాత్రం నేను ఇక్కడ స్కాన్ చేసి పెట్టాను, అది మీరు చూడవచ్చును. మీరు కావాలంటే దాన్ని వెరిఫై చేసుకోవచ్చును. అది రెండు వందల ఇరవై ఎనిమిదో పేజీ, మీ గీతా ప్రెస్ వారి భారతంలోంచే చేశాను. అందులో ఇంపార్టెంట్ శ్లోకాలు చదువుతాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూసుకోండి. అరవై మూడో అధ్యాయంలో చెబుతున్నాడు. అది ఉపరిచర మహారాజు చరిత్ర, వ్యాస జననము ఆ చాప్టర్ పేరు. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా పరిచరో నామ ధర్మనిత్యో మహీపతి బభూ మృగయాం గంతుం సదాకిల ధృతవ్రత. ఆ ఉపరిచరుడు అనేటటువంటి ఒక రాజుగారు ఉండేవాడు, ఎప్పుడూ నిత్యము ధర్మంలో ఉండేవాడు, రాజ్యాన్ని పరిపాలించేవాడు. వేటకు వెళ్ళడాన్ని నియమంగా పెట్టుకున్నాడు. వేటకు వెళ్ళడం జంతువులను వేటాడడం సరదా కోసం కాదు, వాళ్ళు యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు మూవింగ్ టార్గెట్ని కొట్టడానికి చేసేటటువంటి ప్రి ప్రాక్టీస్ అదే. దానికోసం వెళ్ళాడు ఆయన. వెళ్ళి ఆయన రాజ్యాన్ని వదిలిపెట్టేసి నాకు ఇదంతా వద్దు, తపస్సు చేసుకుని సద్గతికి పోతాను అని చెప్పి ఆయన వెళ్ళాడు. వెళ్ళి తపస్సు చేసుకుంటుంటే దేవతలు ఇంద్రుడు వచ్చి, అయ్యా ఏం చెప్పారంటే వాళ్ళు, స సంకీర్యత ధర్మో అయం పృథివ్యాం పృథివీపతే త్వయా హి ధర్మో విధృత కృత్సం ధారయతే జగత్. ధర్మం జ జగత్తుని అంతటిని ధరిస్తుంది కాబట్టి, భరిస్తుంది కాబట్టి అది సంకరం కాకూడదు. నువ్వు ధర్మాన్ని చేస్తే, రాజుగారు ధర్మాన్ని చేస్తే ప్రజలంతా ధర్మంగా ఉంటారు. అంచేత లోకే ధర్మం పాలయ త్వం నిత్యయుక్త సమాహిత ధర్మయుక్త స్తతో లోకాన్ పుణ్యాన్ ప్రాప్య శాశ్వతాన్. క్షత్రియులు భూమిని పరిపాలించాలి, ప్రజలను రక్షించాలి. అలా చేసినట్టయితే అందరికీ చాలా బాగుంటుంది, అందరికీ కూడా సుఖంగా ఉంటారు, ధర్మం పరిపాలిస్తుంది. అదే ధర్మరాజు యుధిష్ఠిరుడు కూడా మహాభారత యుద్ధం అంతా అయిపోయిన తర్వాత డీప్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నేను రాజ్యం చెయ్యను అంటే వ్యాస మహర్షి మిగిలిన మహర్షులు వాళ్ళు అందరూ వచ్చి, నువ్వు క్షత్రియుడివి, నీ స్వధర్మాన్ని వదిలిపెట్టకూడదు, నీ స్వధర్మం అందరినీ ప్రజల్ని పరిపాలించడము, దాని దా తర్వాత ఏమో ధర్మాన్ని రక్షించడము, నాలుగు పాదాల నడిచేటట్టు చూడవలసింది బాధ్యత నీది, అని చేత ఆ బాధ్యత వదిలిపెడితే నువ్వు స్వర్గానికి వెళ్ళవని చెప్పి ఒప్పించారు. అలాగే ఈయన్ని కూడా ఇంద్రుడు దేవతలు కూడా వెళ్ళారు. అంచేత నువ్వు నాకు అదే అదే చెప్పాడు, దివిష్టస్వ భువిస్వష్టత్వం సఖాభూతో మమ ప్రియ రమ్య పృథివ్యాం యో దేశ తమావస నరాధిప.
స్వర్గంలో ఉండే వాళ్ళలోనూ భూమిలో ఉండే వాళ్ళకి నా నువ్వు అందరికీ మిత్రుడు కాబట్టి భూమి మీద నీకు ఇష్టమైనటువంటి అందమైనటువంటి దేశంలో రాజుగా ఉండు అన్నాడు. అప్పుడు ఆయన చేది దేశానికి రాజ్యం తీసుకున్నాడు. చేది దేశం రాజ్యం తీసుకుని దాన్ని పరిపాలిస్తున్నాడు. పరిపాలిస్తుంటే ఆయన చక్కగా పరిపాలిస్తూ ఉంటే ఆయనకి అప్పుడు ఒక నది ఉంది. ఆ నది ఒక కొండ దగ్గర ఆగిపోతే ఆ కొండ దాన్ని ఈయన విశ్వావసుడు ఉపరిచర రాజు గారు ఆ కొండని తన్ని అది వెళ్ళేటట్టుగా చేశాడు. అయితే ఆ ఆ కొండ మనిషి రూపం తీసుకుని ఆ కోలాహలం అనే పం కొండ అది, దాన్ని ఆ నది ఆ నది శుక్తిమతి అనే నది, ఆ నదితోటి ఒక్క గర్భంతో కాబ వివాహం చేసుకుని ఆవిడతోటి ఇద్దరు పిల్లల్ని కన్నాడు. ఇద్దరు పిల్లల్ని కూడా ఆ ఇద్దరు పిల్లల్ని ఉపచర ఉపరిచర రాజుగారికి ఇచ్చేశారు. ఆయన పిల్లలు ఇద్దరు కూడా ఆ పిల్లలిద్దరినీ కూడా వాళ్ళని ఒకరిని అందులో ఒక ఆడపిల్ల మగపిల్ల ఉంటే ఆడపిల్ల మగపిల్లవాడిని తనకి సేనాపతిగా చేసుకున్నాడు. ఆ ఆ ఇచ్చినటువంటి ఆడపిల్ల ఆమె పేరు గిరిక. ఆ గిరికని కాలక్రమంలో ఈయన ఆయన ఋతుకాలం అనుప్రాప్త ఆయన అమ్మాయికి వయసు వచ్చిన తర్వాత ఉపరిచర రాజుగారు వివాహం చేసుకున్నారు. ఉపరిచర రాజుగారు వివాహం చేసుకున్న తర్వాత కొంతకాలానికి ఋతుకాలమనుప్రాప్త ప్రాప్త పుంసవనే శుచి తథా పితరశ్చైనం ఊతుర్జహి మా మృగానితి. ఆవిడకి పెద్ద మనిషి అయింది, రజస్వలయింది. ఇంకా వాళ్ళిద్దరికీ కార్యం చేసి చెయ్యాలి. కానీ అప్పుడే వాళ్ళ తండ్రి గారు, ఆయన ఉపరిచర మహారాజు గారి తండ్రి గారు వేటకి వెళ్ళు అని చెప్పాడు. ఆయన వెళితే స పితృణాం నియోగం తం అనతిక్రమ్య పార్థివ, తండ్రి గారు చెప్పిన మాటని దాటడు ఆయన. ఎవరూ కూడా తండ్రి గారు చెప్పిన మాటని దాటకూడదు. ఆయన వెళ్ళాడు అడవికి. అడిగి వెళ్ళాడు. కానీ ఆయనకి భార్య మీద కోరిక బాగా ఉంది. సరిగా ఆయనకి ఇది అయ్యే కాలంలో ఆయన వెళ్ళాడు. వెడితే ఆయన వెళ్ళాడు. ఆవిడ కూడా పాపం పిల్లలు కావాలనే ఉంది ఆవిడకి కూడా. అక్కడికి వెళ్ళి అడవిలో చాలా అందంగా ఉంది అది. ఆ అందంగా ఉండడం చేత చక్కటి గాలి వేస్తుంది. ఆయన ఒక వేటాడిన తర్వాత అలసిపోయి చెట్టు కింద కూర్చున్నాడు. చెట్టు కింద కూర్చున్నప్పుడు ఆయన ఎలా ఉన్నాడంటే మన్మధాభి పరీతాత్మ నాపశ్యత్ గిరికాం తథా అపశ్యన్ కామ సంతప్త చరమాణో యదృచ్ఛయా.
ఆయనకి భార్య మీద బాగా కోరిక ఉంది, మన్మధుడు ఆయన్ని బాధిస్తున్నాడు. ఆయన అలా తిరుగుతూ కూర్చున్నాడు. కూర్చుని అక్కడ తిరుగుతూ అక్కడ ఒక పువ్వులు ఉన్నటువంటి అశోక వృక్షాన్ని చూశాడు. అశోక వృక్షం చాలా బాగుంది. ఆ దాని కింద కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు మంచి సుగంధంతో గాలి వీసింది. గాలి వీసేటప్పటికి ఆయనకి ఆటోమేటిక్గా రేతస్ఖలనం అయిపోయింది. ఎజాక్యులేషన్ అయిపోతే అది గ గబుక్కన ఆయన ఏం చేశాడంటే, అయ్యో ఇలా మామూలుగా స్ఖలనం కాకూడదు అని చెప్పి ఒక ఆకు తీసుకుని ఆకులు ఆయన పడినటువంటి రేతస్సుని పట్టాడు. పట్టి ఆ ఆకునంతా చక్కగా ఏర్పాటు చేసి ఆయనకి అన్ని మంత్రాలు అవి వచ్చు అని చేత అక్కడ ఒక గెద్ద ఉంది. శానం అంటే గెద్ద. సూక్ష్మ ధర్మార్థతత్వజ్ఞ గత్వా శయనం తతో అబ్రవీత్ మత్ప్రియార్థమిదం సౌమ్య శుక్రం మమ గృహం నయ. ఆ గద్దని పిలిచి ఆయన ఆయనకి ఆ మంత్రాలు ఆ భాషలు అన్నీ తెలిసి ఆయనకి మహా గొప్పవాడు, చాలా తపస్సు చేసినటువంటి వాడు. చిన్న వయసులోనే తీసుకెళ్ళి నువ్వు నాకు నా నా గురించి నువ్వు తీసుకెళ్ళి దీన్ని నా భార్యకి ఈ ఆవిడ ఈ శుక్రాన్ని ధరించి పిల్లవాడిని కంటుంది అని ఆ డ్యాగకి ఇచ్చాడు. డ్యాగ ఆయన చెప్పిన మాటను ఒప్పుకుని తీసుకెళ్ళడం మొదలుపెట్టింది. ఆకాశంలో వెడుతూ ఉంటే ఇంకొక గద్ద చూసి ఇదేదో ఆహారాన్ని పట్టుకుపోతుంది అని చెప్పి దానితోటి యుద్ధానికి దిగింది ఆకాశంలోనే. ఆకాశాన్ని యుద్ధంలో దిగి వాళ్ళిద్దరూ పోట్లాడుతూ ఉంటే ఆ యమునా నది మీద ఉన్నారు వాళ్ళు, ఆ రెండు గద్దలను. అప్పుడు ఆ పోట్లాటలో గద్దల యొక్క కొట్లాటలో ఆ ఆకు ఉన్నదంతా కూడా ఆ యమునా నదిలోకి పడిపోయింది. ఆ యమునా నదిలో ఏమైంది, తత్ యుద్ధతో రపతత్తే రేత తచ్చాపి యమునాంభసి తత్రాద్రికేతి విఖ్యాత బ్రహ్మశాపాద్వరాత్స్ పర వరాప్సర. ఆ యమునా నదిలో అద్రిక అనేటటువంటి ఒక అప్సరస బ్రహ్మగారి శాపం వల్ల మీనభావం అనుప్రాప్త బభువ యమునాచరి చేప రూపం పొంది ఆ యమునా నదిలో తిరుగుతోంది. శానపాద పరిభ్రష్టం తద్వీర్య మధవాసవం. ఆ గద్ద కాళ్ళల్లోంచి పడిపోయినటువంటి ఆ వీర్యాన్ని ఈ అద్రిక అనేటటువంటి అప్సరస చేప రూపంలో ఉండి జగ్రహ తరసోపేచ్చ అద్రిక మత్స్యరూపిణి అద్రికి తీసుకుంది. తీసుకునేటప్పటికీ ఆ ఆవిడికి గర్భం వచ్చేసింది ఆ చేప నుంచి. ఆ చేప నుంచి గర్భం వచ్చేస్తే ఆ చేప అలాగే తిరుగుతూ ఉంటే కొన్నాళ్ళు అయ్యేటప్పటికీ ఆ చేపని పది నెలల తర్వాత ఆ చేపని జాలర్లు పట్టుకున్నారు. పట్టుకుంటే దాన్ని చేయబోతే కోస్తే దాన్ని బుదరంలోంచి మాసేచి దశమే ప్రాప్తే తదా భరతసత్తమ ఉజ్రహురుదరాత్తస్యాం స్త్రీపుమాంసం స్త్రీ పుమాంసం చ మానుషం. ఇది అరవై ఒకటో శ్లోకం ఇందులో ఉంది, పైన చూసుకోండి మీరు. అక్కడి నుంచి అది ఒక ఒక కన్య ఒక పురుషుడు బయట వచ్చారట.
ఆశ్చర్యభూతం తద్గత్వా రాజ్ఞేద ప్రత్యవేదయన్న వాళ్ళు తీసుకెళ్ళి రాజుగారికి ఇచ్చేశారు. రాజుగారికి ఇచ్చేస్తే తయో పుమాంసం జగ్రాహ రాజో పరిచరస్తదా స మత్స్యో నామ రాజాసి ధార్మిక సత్యసంగర. ఆ మగ శిశువును స్వీకరించాడు. ఆ అతను అతను ఏం చేశారంటే అతను కాలక్రమేణా మత్స్యరాజు అయ్యాడు. మత్స్యరాజు ఎవరు? విరాట్ రాజు. అంటే విరాటుడు, విరాటుకి ముందు వాడిన విరాటుడి కంటే తాతగారు ఏదో అయ్యి ఉంటాడు. ఆ మత్స్య దేశానికి రాజు అయ్యాడు. ఎవరు? ఈ ఈ ఉపరిచర రాజుగారి శుక్రం నుంచి ఆ అద్రిక అనే అప్సరస చేప రూపంలో ఉండడు పుట్టాడు. ఆ తర్వాత ఆ అప్సరసకి వాళ్ళిద్ద పెద్ద పిల్లలిద్దరూ పుట్టగానే బ్రహ్మశాపం విముక్తి అయిపోయింది. ఆవిడ వెళ్ళిపోయి వెళ్ళిపోయింది. ఆ తర్వాత సాకన్యా దుహితా తస్య మత్స్య మత్స్యసగంధిని రాజ్ఞా దత్తాచ దాశాయ కన్యయంతే భవేత్వితి. ఆ చేప గర్భం నుంచి పుట్టిన పిల్లకి ఆ చేప యొక్క వాసన వచ్చింది. మత్స్యగంధం అంటే చేప యొక్క వాసన దానికి వచ్చింది. ఆ రా వసురాజు గారు, అదే ఉపరిచర మహారాజు గారు ఆ కూతుర్ని దాశరాజుకి ఇచ్చి కూతురుగా చూసుకోమని చెప్పాడు. ఈ ఈ దాశరాజు దగ్గరే ఈయన తీసుకున్నాడు శంతనుడు. దాశరాజు బెస్తావాడు కాదు, ఆయన కూడా క్షత్రియుడే. అయితే దీని యొక్క మీకు మన పరిపాలనా వ్యవస్థ ఏర్పాటు చేసింది మా మన్ మనుధర్మశాస్త్రంలో చేసింది. ఇది భారతంలో శాంతి పర్వంలో చెప్పారు. అది మనకి చాలామందికి తెలియదు. ఏంటంటే ఒక రాజుగారు ఉన్నప్పుడు ప్రతి గ్రామానికి ఒక ఒక నా ఒక రా ఒక రా ఒక నాయకుడిని పెడతాడు. ఆ నాయకుడిని పాల అంటారు, గ్రామ పాల. ఆ గ్రామపాలే కాలక్రమేణా కరణం అయింది. ఆ కా గ్రామపాలురందరూ క్షత్రియులే. క్షత్రియులు తగ్గిపోవడంతో క్షత్రియుల యొక్క వృత్తిని కొందరు బ్రాహ్మణులు స్వీకరించారు. వారి నియోగి బ్రాహ్మణు నియోగింపబడ్డారు. ఈ గ్రామపాల కింద వాళ్ళు బ్రాహ్మణులు ఉండేవారు. తర్వాత దశపాల, పది గ్రామాలకు ఒక పాలకుడు. ఈ పది దశపాలుడి కింద పది మంది గ్రామపాలురు ఉంటారు. తర్వాత వింశపా వింశతి పాలుడు, వింశతి పాలుడి కింద ఇద్దరు దశపాలురు ఉంటారు. తర్వాత శతపాలుడు. ఈ శతపాలు సత్పాల అయ్యాడు. దశపాలే దశపల్ల అని వాళ్ళకి ఇంటి పేరు అయింది. శతపాలే సత్పాలు అని అయింది. శతపాలు అంటే వంద గ్రామాలు, ఆయన కింద ఐదుగురు వింశతి పాలురు ఉంటారు. ఈ దాశరాజు గ్రామపాలుడు, ఆయన క్షత్రియుడు. ఆ క్షత్రియుడికి పెంచుకోమని ఇచ్చాడు ఈ మత్స్యగంధిని. ఆ మత్స్యగంధి సత్యవతి. ఈ సత్యవతి ఆవిడ పాపం గ్రామపాలుడి కింద ఉండేవాడు. ఆయనతోటి పాపం ఈవిడ తండ్రికి సేవ చేసేది. తండ్రికి సేవ చేసి చిన్నపిల్ల ఆవిడ ఎవరైనా ఇంపార్టెంట్ గెస్టులు వస్తే వాళ్ళకి గంగా నదిలో విహారం చేయించేది. అలాగా ఆవిడ ఆ సత్యవతీదేవి పరాశర మహర్షి వస్తే ఆయనకి చేయించింది. ఆ పరాశర మహర్షి సత్యవతిని ఆ చూడగానే ఈ అందమైనటువంటి ఎంతో అందమైనటువంటి స్త్రీ ఆవిడ.
ఎంత అంత కాబట్టి ఆయన్ని కామించి నా దగ్గర నాతోటి సంగమించి అన్నాడు. ఆయన సంగమించింది. సంగమిస్తే ఆ పిల్లవాడు పుట్టాడు, వ్యాస మహర్షి. పరాశరేణ సంయుక్త సద్యోగర్భం సుషావహ జగ్జే చ యమునా ద్వీపే పారశర్యశ వీరవాన్. ఆ పరాశరుడితోటి ఆవిడ సంయోగం చేసి యము ఆ పిల్లవాడిని యమునా యొక్క యమున నదిలో మధ్యలో ఉన్నటువంటి ద్వీపంలో ఆ పరాశరుడి పుత్రుని కంది. చాలా తేజవంతుడు ఆయన వ్యాస మహర్షి, ఆయనే వ్యాసుడయ్యాడు. అందుకే కృష్ణద్వైపాయనుడు అంటే ఆయన నల్లగా ఉంటాడు, ద్వీపంలో పుట్టాడు కాబట్టి కృష్ణద్వైపాయనుడు. స మాత్రం అనుజ్ఞాప్య తపస్యేవ మనోదధే స్మృతోహం దర్శయిష్యామి కృత్యేష్వితి చ సో అబ్రవీత్. అమ్మా, నీకు ఎప్పుడైనా సరే అవసరం అనుకుంటే నన్ను తలుచుకుంటే చాలు, నేను వస్తాను అని ఆయన తండ్రితోటి వెళ్ళిపోయి తండ్రి గారే అన్ని కర్మలు కూడా ఆయనకి బ్రాహ్మణ కర్మలే చేశాడు వ్యాసుడికి. ఆయన బ్రాహ్మణుడయ్యి క్షత్రియ ఇవన్నీ చేశాడు. క్షత్రియ స్త్రీకి బ్రాహ్మణ పురుషుడికి పుట్టినటువంటి పిల్లలందరూ కూడా బ్రాహ్మణులు అవుతారు. ఇది మనుధర్మశాస్త్రంలో ఉంది, మహాభారతంలో కూడా ఉంది. ఎవరైనా ఎక్కడైనా సరే మీరు రిఫర్ చేసుకోవచ్చు. నేను ఇది కులాల మీద నేను ఒక వీడియో చేసి ఉన్నాను ఇంతకుముందు, రెండు మూడేళ్ల క్రితం. అందులో ఇది క్లియర్గా చెప్పాను నేను. మనుధర్మశాస్త్రం మీద కూడా కంప్లీట్గా నేను వీడియోలు చేసి పెట్టాను. మీరు ఆ వీడియోల్లో కూడా ఇది ఉంది, అది చూడవచ్చు మీరు. అందులో శ్లోకం ప్రతి శ్లోకం చదివి పెట్టాను, అందులో ఉంది. అంచేత ఆయన బ్రాహ్మణుడే అవుతాడు. కొందరు ఇది చెబుతూ ఉంటారు, కర జన్మనా జాయతే శూద్ర కర్మణా జాయతే ద్విజ అని. అది దాన్ని అయితే కరెక్ట్, ఆ శ్లోకం కరెక్టు. ఆ శ్లోకం యొక్క అర్థాన్ని మాత్రం పెడర్థం తీస్తున్నారు మన వాళ్ళు. కర్మణా జాయతే అంటే వృత్తి వల్ల అని, వృత్తి కాదు కర్మలు అంటే మనకి జన్మ నుంచి వచ్చేటటువంటి సంస్కారాలు. పుట్టి పుట్టగానే బొడ్డు కొయ్యక ముందు ఈ జాతకర్మ చెయ్యాలి, ఆ తర్వాత ఏమో అన్నప్రాశన కర్మ చేయాలి, ఆ తర్వాత ఏమో చౌల కర్మ చేయాలి, తర్వాత ఏమో ఉపనయన కర్మ చేయాలి, ఉపనయన కర్మ తర్వాత స్నాతక కర్మ చేయాలి, ఆ తర్వాత వివాహం చేయాలి. ఇవన్నీ కూడా నాలుగు కులాల వారికి నాలుగు వేరు వేరు విధానాలుగా ఉంటాయి. జాతకర్మ వేరు, మిగిలిన కర్మలు కూడా వేరు. ఈ ఇందులో సత్యవతి సత్యవతేయుడు అంటే వ్యాస మహర్షికి అన్ని బ్రాహ్మణ కర్మలు జరిగాయి. అంచేత ఆయన చక్కటి బ్రాహ్మణుడు. ఆయన తల్లి వ్యాసుడి తల్లి క్షత్రియ స్త్రీ. చేది మహారాజు వీర్యం నుంచి అప్సరసకి గర్భంలో పుట్టి తర్వాత ఏమో క్షత్రియుడి చేత పెంచబడింది ఆవిడ. తండ్రి గారేమో ఆ సత్య వ్యా పరాశర మహర్షి. ఆ పరాశర మహర్షి కూడా ఈ క్షత్రియ స్త్రీతో కన్నాడు. కాబట్టి వ్యాసుడు సంపూర్ణమైనటువంటి బ్రాహ్మణుడు. బెస్తకులం ఎక్కడయ్యాడు? అందులో దాశరాజు బెస్తవాడా, సత్యవతి బెస్త స్త్రీయా, ఎవరు బెస్తవాడు? వ్యాసుడు బెస్తవాడు ఎలా అయ్యాడు? ఈ ఈ మిగిలిన కథలు కూడా ఇలాగే ఉన్నాయి. ఇంతంత చెబితే.